Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలకై డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా దాంపత్యం మొదట్లో సాఫీగా జరిగినా కూడా తర్వాత అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వల్ల ఇద్దరికి మనస్పర్ధలు రావడం, ఈగోలు పెరగడం, ఒకరి ఒకరు పట్టించుకోకపోవడం, లేదంటే ఒకరి మాట ఒకరు వినకపోవడం అనేది జరుగుతుంటుంది. అయితే చాలామంది కూడా ఈ సహజంగానే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇళ్లలో అయితే ఈ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, మా భార్య భార్య మా మాట వినాలంటే మేము ఏం చేయాలి, మా భర్త మా మాట వినాలంటే ఏం చేయాలని చాలామంది కూడా కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉంటారు. అయితే దీనికి ఒకటే ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఏంటి అని అంటే, మీ మనసు ఎంతవరకు అయితే ఎటు వాటిని అర్థం చేసుకోగలుగుతుందో అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఓకేనా? సో అంతేకాకుండా దీనివల్ల ఎలాంటి మంత్రాలకు అలాంటివి ఏమీ ఉండవు. అయితే కొన్ని రకాల పురాణాలలో కొన్ని కొన్ని విషయాలను చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎవరైతే అనేక కారణాల వల్ల, అంటే శత్రు బాధలు కావచ్చు, లేదంటే భార్య వాళ్ళ ఇబ్బందులు కావచ్చు, లేదంటే చెప్పిన మాట వినకపోవడం కావచ్చు, ఇలాంటి కారణాలు ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారో వారికి రుద్రాక్షలు అనేటివి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయని వాళ్ళు చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఎన్నో రకాలైన పాత పురాణ పుస్తకాల్లో కూడా వీటి ప్రస్తావన ఉంది. రుద్రాక్షలకు కూడా ఇప్పటికీ అంత విలువ కూడా ఉంది. వాటి మహత్యం కూడా చెప్పడానికి మనతోటి కాదు. అందుకనంటే చాలా రకాలైనటువంటి ముఖాలైనటువంటి రుద్రాక్షలు ఉంటాయి. అయితే ఇందులో ఏ రుద్రాక్షను ధరిస్తే స్త్రీ వశీకరణం జరుగుతుంది అనేది కూడా వాళ్ళు అందులో క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ చిట్కాను మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. అయితే ఈ చిట్కాను మీరు ఏదో చేద్దాం అనుకొని బయట స్త్రీలను ఆశపడి వారి వల్ల మనం పొందాలి అని దురుద్దేశంతో కనుక ఈ రుద్రాక్షలు ధరించినట్లయితే కనుక మీకు మంచి జరగకపోవడమే కాకుండా చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కేవలం సదుద్దేశంతో, అంటే మీ భార్య మీరు మంచి ప్రవర్తన ఉండి మీ భార్య వినకపోవడం, లేదంటే మీ భర్త వినకపోవడం, ఇలాంటి ఏదైనా ఇతర కారణాల వల్ల మీరు ఇబ్బందులు పడుతున్నట్లయితే, మీ అంటే వైవాహిక జీవితంలో ఏదైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే మీరు ఈ చిట్కాను తప్పకుండా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి జరుగుతుంది అని ఎన్నో రకాలైన పురాణాలు కూడా ఈ రుద్రాక్షలకు వశీకరణ శక్తి ఉందని చెప్పడం జరిగింది. ఆ రుద్రాక్షలు ఏంటి అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది చతుర్ముఖి రుద్రాక్ష. చతుర్ముఖి రుద్రాక్షకు నాలుగు ముఖాలు ఉంటాయి. దీన్ని ఈజీగా మనం గుర్తుపట్టవచ్చు. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు, నాలుగు ముఖాలు ఉంటాయి. దా సాక్షాత్తుగా బ్రహ్మస్వరూపంగా దీన్ని కొలుస్తుంటారు. దీన్ని ధరించిన వారు దాదాపుగా వేదశాస్త్ర ప్రవీణులు, అదేవిధంగా ప్రజారంజకులు, అంటే ఎక్కువగా రాజకీయాల్లో ప్రజలను ఆకర్షించే ఉద్దేశం ఉన్నవారు ఇలాంటి ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. దీనివల్ల స్మరణ శక్తితో పాటుగా బుద్ధి చాతుర్యం కూడా పెరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఈ రుద్రాక్షను కనుక మెడలో ధరించినట్లయితే కళ్ళలో తేజస్సు, కంఠంలో మాధుర్యం అనేది పెరిగి వశీకరణ శక్తి అంటే మాటలతోని చూపులతోటి వశీకరణ చేసేటువంటి శక్తి పెరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ రుద్రాక్షను ధరించడానికి సోమవారం రోజున ఓం హ్రీం నమః అనే ఈ మంత్రముని నూట ఎనిమిది సార్లు జపించి ధరించినట్లయితే ఈ వశీకరణం అనేది సాధ్యమవుతుంది అని వారిలో చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ రుద్రాక్షలు అనేది మళ్ళీ ఎక్కడ దొరుకుతాయి సార్ అని మమ్మల్ని అడగకండి. ఇది ఆన్లైన్ ద్వారా కానివ్వండి, మీరు ఎలా ఉంటారో ఎలా వీలైతే అలా కొనుక్కోవడం జరిగింది. కాకపోతే ఒరిజినల్ కొనుక్కోవడానికి మీరు ప్రయత్నించండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మార్కెట్లో చాలా రకాల డూప్లికేట్స్ రావడం జరిగింది. దీంతో పాటుగా సప్తముఖి రుద్రాక్ష. సప్తముఖి అంటే చూడండి, దీనికి ఏడు ముఖాలు ఉంటాయి, మీకు కనబడుతుంది కదా, దీన్ని సప్తముఖి రుద్రాక్ష అంటారు. ఈ సప్తముఖి రుద్రాక్షను మన్మధునికి ప్రతీకగా కొలుస్తారు. దీన్ని ధరించిన వారికి అన్ని రకాల బాధలు పోతాయి. దీన్ని ధరించడానికి ఒక మంచి రోజు చూసుకొని, పండగ కానీ పర్వదినం చూసుకొని ఓం హ్రూం నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఈ రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించినట్లయితే కనుక మీకు అన్ని రకాల విష బాధలు కానివ్వండి, లేదంటే ఇంకా మరే ఇతర అకాల మృత్యు అంటే ఏదైనా అకాల కారణంగా ఏదైనా ప్రమాదాలు జరిగేటి అన్నీ ఉన్నా, ఏ విధమైనటువంటి హాని జరిగేది ఉన్నా కూడా మీకు పూర్తిగా తప్పిపోనే కాకుండా స్త్రీ వశీకరణం కూడా సాధ్యమవుతుందని కూడా వాటిలో చెప్పడం అనేది జరిగింది. సో ఈ రెండు రుద్రాక్షలకు మాత్రమే దాదాపుగా ఒక పదిహేను పదహారు రకాల రుద్రాక్షలు ఉన్నాయి. కేవలము ఈ రెండు రుద్రాక్షలకు మాత్రమే వశీకరణ శక్తి ఉంటుంది అని వాటిలో చెప్పడం జరిగింది. సో మీరు దీన్ని చెడు కొరకు కాకుండా మంచి కొరకు వీటిని ధరించి వీటి యొక్క ప్రయోజనాన్ని పొందుతారని మేము ఆశించడం గురించే ఈ వీడియో తీయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, ఈ రుద్రాక్షలు ధరించండి. ఇవి ఆరోగ్యపరంగానే కాకుండా మీకు వైవాహిక జీవితంలో కూడా మంచి దాంపత్య జీవితాన్ని కొనసాగించడానికి కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ రుద్రాక్షల ఉన్న మహిమ అనేది అంత ఇంత కాదు, నేను చెప్పింది చాలా చిన్నది, only one point zero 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 point one percent వీటి గురించి నేను చెప్పడం జరిగింది. వాటి యొక్క మహిమ అనేది పురాణాల్లో ఒక్కొక్క దాని గురించి కొన్ని పేజీలకే రాయడం అనేది జరగడం జరిగింది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you.